9వ number Shri Tangella Uday Srinivas, tea time Uday గారు. 9వ నెంబర్ మన గాజు గ్లాసు గుర్తు. వృద్ధులు ఏమాత్రం సంకోచం ఉన్నా దయచేసి అక్కడున్న అధికారులను గాజు గ్లాసు గుర్తు ఎక్కడా అని అడిగి తెలుసుకోండి. ప్రజల అభివృద్ధికై నిరంతరం పోరాడుతూ, అన్యాయాన్ని ప్రశ్నిస్తూ, ప్రజా సంక్షేమం కోసం కృషి చేస్తున్న మన నాయకుడు శ్రీ Tangella Uday Srinivas, tea time Uday గారిని అఖండ మెజారిటీతో గెలిపిద్దాం. గాజు గ్లాసుకు ఓటేద్దాం. కాకినాడ పార్లమెంటుకు బంగారు భవిష్యత్తును అందిద్దాం.